గాలి వర్షం వచ్చేస్తుంది, పెద్దవాని వస్తుందేమనుకున్నా. అయ్యో భలే వస్తుంది దీప, భయంకరంగా వస్తుంది అయ్యా, బీభత్సంగా వస్తుంది, దుమ్ము దులిపేస్తుంది.
ఏం చేయాలా?
ఏం చేస్తా
నాకు వాలిపోయింది.
రేపు వాళ్ళకి అక్క వాళ్ళది రేపు ఫంక్షన్, అదే దేవుడికి పెట్టుకోవాలన్నారు. అయ్యయ్యో అంటే నైటే వస్తుందిలే, డే టైంలో ఆగిపోద్ది. తలుపు కూడా వెనక్కిపోయిందిరా, తలుపు కూడా వెనక్కిపోయిందిరయ్యా గాలికి. ఉన్నట్టుండి పడిపోయిందండి. బాగుండింది పొద్దుటి నుంచి, దుమ్ము దులిపేస్తుందేమో అనుకుంటున్నాం. రాత్రంతా వర్షం వచ్చింది కదా, పక్క రోజు కూడా వస్తుందేమో అనుకున్నాము, కానీ రాలేదు. ఇదేమో నెక్స్ట్ డే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అన్నమాట. హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇదిగోండి మళ్ళీ వచ్చేసాం ఇక్కడికి. ఇప్పుడు మా ఊరి హవా నడుస్తుంది, తరచూ ఇక్కడికి వచ్చేస్తున్నాం కదా, ఇప్పుడు మా ఊరి హవా నడుస్తుంది అన్నమాట. మళ్ళీ వచ్చేసాము. ఇదిగోండి మా మామయ్య వాళ్ళ ఇంట్లో వంటలు వండుతూ
చేసేవాళ్ళు.
ఇక ఇక్కడ చూసారా, ఆదెక్క కూడా వచ్చేసింది. ఆదెక్క పొద్దున్నే వచ్చేసిందిలే. వంటలు జరుగుతుందండి ఇక్కడ, మళ్ళీ వంటల ప్రోగ్రాం. అన్నము, అక్కడేమో గుగ్గుళ్ళు.
నీళ్ళు వేడి నీళ్ళు
మో పిలిచా అమ్మాయినా?
ఎవరా మా తోడుకోవాలి అనుకుంటున్నా.
ఏ రాలేను అని చెప్పి. ఆ రోజంటే బీభత్సంగా ఉండేరులే గందరగోళంగా. ఇదిగోండి గుగ్గుళ్ళు. మా వదిన కరెక్ట్గా ఒంటి గంటకు పోదాం అని చెప్పింది. ఒంటి గంటకే బయలుదేరాం, గూడూరంతా తిరిగాం, బజారు సరుకులు తీ సరుకులు తేడానికి మళ్ళా. ఒంటి గంట, నిజంగా ఎన్ని గంటలకంటే ఒంటి గంట ఒంటి గంటకు బయలుదేరదాం సుమతి అన్నది.
కరెక్ట్గా ఒంటి గంటకు బయలుదేరేసి బయలుదేరేసి
కరెక్ట్గా ఒంటి గంటకు ఫోన్ చేసింది అమ్మాయి.
రవ్వ ఎత్తుకురమ్మా.
సరే ఒంటి గంటకే బయలుదేరాం.
సుమతి నాకు తెలియదు ప్రాసెస్.
ముందు అయ్యో ముందు అవి జీడ అది కూడా నేతలు కాదు వదినా.
ఉట్టిదే ఇది.
ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్లు ఏం చేసుకొని ఆ తర్వాత అదే నేత
అంత నెయ్యి లేదులేమ్మా, గుడ్డ రవ్వ ఆడేసి
అదే నేతిలో ఇవి ఏం చేసుకోవాలి. అది ప్రసాదం ప్రిపరేషన్ చేస్తున్నారండి. ఆల్రెడీ గుగ్గుళ్ళు రెడీ అవుతున్నాయి. ఒక పక్క ఏమో ఇదిగో అన్నం వండుతూ ఉంది ఆదెక్క, ఇంకొక పక్క ఈ ప్రసాదం చేస్తుంది. అదేలే అన్ని ప్రసాదం అంటే రవ్వ కేసరి, ఇంకా లెమన్ రైస్ అవంతా చేయాలా.
పూసదానికి బాగా లేకపోతే
పనులు చేసేవాళ్ళు ఎవరు, పనులు చేసేవాళ్ళు ఈ ఒకటే ఉందండి మెయిన్. ఆమె ఆమె చేయలేదంట. అదిగో ఆమె కూడా, నేను ఊరికే పై పైనే చెప్తా అట్ట అంతే, నేను చేయలేదు. ఇంకొక అమ్మాయి వస్తానన్నదే, అమ్మాయి కూడా రాలేకపోయింది పాపం. మా శైలు మిస్ అయింది. శ్యామల వచ్చిందా బాగుండేది వదినా.
వచ్చింది వాసన.
వస్తుంది వస్తుంది.
సర్లేమ్మా, చూడు ఎంతకి ఎంత పోయాలో.
ఏంటి వాటరు వదిన ఒకదానికి ఐదు పోయి వదినా.
ఇయే నాకు తెలియదు. ఒకదానికి ఐదా?
ఇప్పుడు అది పెద్ద చెంబులో కొలిచేసుకో, అంటే ఒకే డబ్బా ఒకే దానిలో ఏదైనా ఒకటి కొలుస్తావు కదా, ఆ కొలతతో ఒకదానికి ఐదు పోయి. అసలు ఒక పొయ్యి మీద వాటర్ కానీ మరుగుతూ ఉంటే ఈజీగా అయిపోద్ది త్వరగా.
పప్పులో వేయించుకోబలే.
అందుకే అది బాగా ఉడికేటప్పుడే, రవ్వ ఉడికేటప్పుడు ఆ తర్వాత ఇలాచీ పౌడరు, ఆ వెనీలా ఎసెన్స్ కొంచెం వేసి. వీళ్ళిద్దరు కుస్తీ పడుతున్నారు అన్నం వంచడంలో. ఇదిగోగా వచ్చేసి గిరిజ. గిరిజ ఫోన్ చేసా, వచ్చిందా ఫోను? అది ఎవరిదో అనుకొని నువ్వు తీసిన, నేను అనుకో
అక్కొచ్చిందిరా నీకోసమా?
ఫోన్ చేయమన్నది అమ్మ, అందుకు.
ఇంకేం బాధ లేదా?
కానీ కానీ కొద్ది కొద్ది పోస్తాను. నీళ్ళు ఎక్కువ
పైకి పై బాక పైకి బాక.
నీళ్ళలో పోసి కలుపుతారా?
కలరా ఎందుకు దానిలోనే దానిలోనే వేసిపో.
లాస్టా లాస్ట్లోనా ఎప్పుడా?
మళ్ళీ వేద్దాంలే.
లాస్ట్ కలవదు.
పడక ముందే వేయాలా?
చిక్కుబడి పడుతుంది చేపల రంగు.
ఉడికిపోతుంది.
ఎవరినే
నాకు చెప్పలేమ్మా చక్కెర.
చెప్తువా
ఏడ చెప్పినావా?
గ్యాసుల సామాన్ అంతా అని చెప్పినా.
చక్కెర చెప్పలేదు తల్లే.
అన్నీ ఎత్తి బరువు తిని ఎత్తి బరువు తిని
ఏయ్ కొంచెం వెయ్యి,
ఈ కలర్ బాగుంది. ఆ గ్రీన్ కలర్ చాలదా? వేయాలి ఇంకా
కొంచెం వెయ్యి, కలర్ఫుల్గా ఉంటుంది. చాలే చాలే వదిన, చాలా ఇంకొంచెం వెయ్యాలా?
చాలా వేయాలి.
వెయ్యి వెయ్యి అంటే మళ్ళీ చక్కెర అదంతా వేస్తాం కదా.
వేసేస్తా ఒక ప్యాకెట్.
వేసేయలే
తగ్గించుకో తగ్గించుకో చక్కెర కలుపుతుందా?
చాలే. అబ్బా కలర్ఫుల్గా కనిపిస్తుంటే చాలే, భలే కలర్ కనిపిస్తుంది వదిన మంచిగా.
దాంట్లో కనిపిస్తుంది రియల్గా చూడు.
రియల్గానే, దీనిలో కాదు, రియల్గా బాగా కనిపిస్తుంది ఎల్లోగా కలర్ఫుల్.
సరే సరే సరే. అదే వాసన ఎప్పుడు కలపాలా?
జీడిపప్పు కిస్మిస్లో చూడు ఎట్ట కనిపిస్తుందో కలరు.
చక్కెర వేసేసి
మహి
సైడ్ ఒకటి ఉంది పొద్దు పోయి
ఈ గుడి కాడికి వెళ్ళవు నువ్వు? మన మన దగ్గర గుడే.
పాలవడానికి
వీళ్ళు ఎప్పుడు పెట్టుకుంటారంటే
ఎవరు ఈరోజు
ఇప్పుడే కదా చేసేసి తీసుకుని వెళ్ళేదే.
అప్పటి వరకు ఉంటాడా?
ఉండలేదు పొద్దు పోతుంది.
ఉంటావా?
అంత మా టైం
దీపం పెట్టుకోవద్దు, నేను పోయి ఇంటికి పోయా.
నేను వెళ్ళిపోతా ఐదు గంటలకు.
లేట్ అవుతుంది, లేట్ నైట్ నైట్ అవుతుంది.
సిక్స్
సిక్స్ ఏమే అంతలే,
అయితే నువ్వు బయలుదేరు. పోయి గుడి కాడ రా.
సిక్స్ పైనే తీపు రావాలి కదా తీయంగా. మా మామయ్య నీళ్లు పడతా ఉన్నాడు, మా గిరిజ ఏమో బెల్లం కొడుతుంది. ఏమున్నాయి చీమలా?
మెత్తగా పొడి చేయమా.
ఉంది ఇదే ఉందిలే.
పోయి వాసన
చాలా పోసుకో
యాడికి పోసి
పోసి
ఎంత ఇది?
అది ఎంత
ఎంతోనక్క అన్ని కలిపి చేసిన బాగా వేసే ఈ పండ్లు అయ్యి నెయ్యా?
లాస్ట్లో పైన పైన నెయ్యి నెయ్యి
సరే నెయ్యి నెయ్యి ఎంత కావాలి? ఆపేసి పెట్టేద్దాం, ఇంకేం అవసరం లే, ఇంకేం చూడబల్లే.
ఏం చేస్తే
అమ్మ పొంగలకు కూడా కొద్దిగా ఉండు ఉండు అట్టే ఉండు.
చాలే.
పండ్లు జల్లేసి ఆపెట్టేసి మూత పెట్టేద్దాం, దించేద్దాం.
నేను చేస్తుంది తీసేయలే, చెయ్యి తీసేయి, వద్దు కలపాక కలపాక. మా మా రెండింటి జీడిపప్పులు పోయి మా కిస్మిస్లే వేస్తున్నారు వీళ్ళ.
పొంగల్ కుండేకు ఇంకో నెయ్యిలే, ఇంకో నెయ్యిలే, జీడిపప్పులు
అంతే అంతే, ఆఫ్ చేసే వదిన గట్టి పడిపోద్దా.
ఆపేస్తున్నా.
కేసరి రెడీ. గుగ్గుళ్ళండి. బాగుందమ్మా క్లైమేట్, చల్లబడ్డది. ఇగో నిమ్మ చెట్టు పప్పు అండి. ఇది పొంగలకండి. ముందుగా పప్పు ఉడకబెడుతున్నాం. ఏమ్మా
అది పౌడర్కి ఏమేమి ఉండు, బియ్యం బాగా ఒకేసారి కలిపెట్టేసుకోవాలి.
పోయే
కొంచెంసేపు కలిపెట్టి కలిసిపోయింది నాకు.
నేను కలపలేనులే, నాకు చే చెయ్యి నొప్పి వస్తుంది పెద్ద పెద్దవి కలపాలంటే. ఇప్పుడైతే కలపగలను కానీ ఇంకా కొన్ని తిక్కుగా ఉండేటివి కలపలేను.
ఎక్కువైపోతుంది.
ఏంది నాయనమ్మ?
ఆడే కొనుక్కోవాలి
అన్నం అన్నం ఉడకడానికి మిక్సీ పని అంతా గిరిజాకి. బెల్లం కొట్టేది, ఏదైనా మిక్సీ పట్టాలంటే పట్టేది, చట్నీలు రుబ్బేది, అదంతా మా గిరిజా పని అన్నమాట. అదే చెప్తుంది, పెళ్ళప్పుడు కూడా అదే పని అంట.
పచ్చిపాలు ఉన్నాయి కదా, ఇంకా పో తీసిస్తారు తాగు.
పచ్చిపాలయ్యా తేబండి తేబండి, పొయ్యికా పొయ్యికా.
పోసి మళ్ళీ టీ కూడా పోసుకోరా పో.
చేస్తుందిలే, వస్తుంది.
చాలు పో.
తెలుసా?
అయ్యా
ఓయమ్మా
ఏంద్రా
అయ్యా దేవాన్షు రారా.
పుల్లమ్మ ఫ్రెండ్సా? ఫ్రెండ్షిప్ జాగ్రత్తగా పెట్టండి.
ఏయ్ దా, ఎప్పుడొచ్చావు నువ్వు? ఇట్రా ఇట్రా, ఇదిగో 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 ఏదో చేస్తుంది చూతురా దా.
వాడు మనుషులు అంటే సిగ్గు చేస్తాడు.
ఇవా కాదు
తీసేదే ఆన్లోనే ఉంది అదే.
ఉందంట చెప్తున్నాడు నేను చెప్తాను. ఆన్లో ఉందా?
బ్రైట్నెస్ తగ్గించేసినట్టు.
అవును వస్తుందిలే, అదే వస్తుందిలే. అవును మొన్నైతే రోజా ఫ్లవర్స్ అక్కడ భలే ఉన్నాయి. నేను ఎందుకు తెప్పించానంటే ఛార్జింగ్ అయిపోద్దని. ఉంటావా?
రే
అయ్యా ఇదిగో ఇదిగో దా దా ఇదిగో దా దా తీసుకుందురా. కర్పూరం లేదా? పచ్చి కర్పూరమా?
అడిగి రమ్మంట
ఎంత వస్తుందిరా?
లేదు.
ఉంది, ఏడు లేదు.
నెయ్యి ఇదిగో నెయ్యి.
ఆ పిల్ల మొన్న.
నేను ఆదిలాబాద్లో పోయి రానని చెప్పేసి
ఇప్పుడు ఫోన్ చేసింది కదా అమ్మకే, ఆ పిల్లే కదా వస్తుందంటనా? రానీలే. అంటే భయము, గుంటలు అవన్నీ ఉంటాయి, ఎక్కువ గుంటలు మిట్టలు ఉంటుందని. రోడ్డు రోడ్డు వల్ల.
పదార్థం వస్తుందంట సతీష్ అంటున్నాను.
ఎక్కడికి? అవునా? ఎవరు చెప్పారు?
రాత్రి ఫోన్ చేసింది.
పెద్దత్తమ్మ చేసిందా?
తాతయ్య తాతయ్య చేసింది.
అవునా?
అవ్వ కోతలు తెమ్మనిందంట. తెచ్చున్నాను మా ఏడున్నాను, సోమవారం చామండి వస్తుంది, అప్పుడు వచ్చి పంపిస్తాను.
వదిన పెట్టినప్పుడు
ఆడు పొద్దున్నే తాతే పెట్టేస్తాడు ఇన్ని నీళ్ళు పోసే.
ఆమెకి నీళ్ళు నీళ్ళుగానే ఉండాలి, ఆమెకి అరగదని, అందుకు అరగదని ఆమెకి, అంటే ఆమెకి అరగడం లేదు అందుకు. మా పెట్టండి అమ్మా తలనొప్పి. టీ పౌడర్కి ఫ్రై చేస్తానంటే
ఆహా, ఇది దీంట్లో ఈ పప్పులు కలిపేదానికి దీంట్లో సగం వాటిలో కలిపి పౌడర్ కలపడతాం చాలదా?
ఇవే. అవును.
ఇది పౌడర్ కలిప దీనికి ఇంకొకటి గిన్నె తీసి పెట్టేసుకొని పౌడర్కి ఇంకా అదే అదే పక్కన పెట్టి చెప్తా.
జాను మాత్రం రాకూడదంట.
అవునా?
మౌని జుట్టు కనిపించడం. కరివేపాకు ఎక్కడ దొరికింది? ఫ్రెష్గా ఉందే, అసలు దొరకడం లేదే. అవును, కరివేపాకే లేదు, దొరకడం లేదు.
పొంగుతుంది పో, తీసుకోపో, పొంగుతుంది ఇప్పుడు.
చూడండి, నా వీడియోకి ఎంకరేజ్ చేస్తున్నారు. పులుసు పొంగుతుందంట వీడియో. లెమన్ రైస్కి పులుసు పొంగుతా ఉందంట. ఒక పక్క లెమన్ రైస్కి, ఇదిగోండి ఒక పక్క టీ తాగాలి ముందు, మెయిన్ తలనొప్పి. కరెంటు పోయింది ఇప్పుడే. గిరిజాకి కలుపు. బా మంచి వాసన వస్తుంది కా, పచ్చకర్పూరం అవన్నీ వేసాము కదా, మంచి స్మెల్ బాగా వస్తుంది.
ఎలగల అన్నీ
పూలు పూలు
పొద్దున తెల్లగా ఉన్నామ్మే, ఇప్పుడు నల్లగా వచ్చింది.
ఎవరా మౌనియా?
మళ్ళీ మొహం కడుక్కొస్తాను.
ఒక్కొక్కసారి అలా ఉంటుంది.
నిన్న బాగునింది తెల్లగా మొహం అంతా.
రెడీ అయితే నల్లగా అయిపోతాంలే. ఇవేనా పూలు? ఇంకా లేవు కదా. ఇదిగో ఇటు పక్క.
పొద్దున ఆడికి ఎత్తుకెళ్ళిపోయింది పూలన్నీ.
ఆహా, పొద్దున్నే వేసేసి వచ్చారు ఒకసారి గుడి దగ్గర.
పొద్దున పూజ చేసిన, పొద్దున తలకు పోసుకొని పోయి క్లీన్ చేసి చీర కట్టేసి పూజ చేసి దీపం పెట్టేసి.
టూ మచ్గా పీక్కిపోయింది మౌని ఫేసా.
అసలు నేను తెలుసు మాకు సన్నగా చీర కట్టుకోవడం,
అదే ఇంకొద్దా పూల,
చిన్నపిల్ల అయిపోయినా.
చిన్నపిల్ల అయిపోయిందంట. చాలా తగ్గిపోయింది నిజంగానే.
నాకే తెలుస్తాను.
అవును, భలే తగ్గిపోయావు, బీభత్సంగా తగ్గిపోయింది. కొంతమంది చాలా రోజుల వరకు తగ్గరు తెలుసా.
అవును.
ఇదిగోండి, ముందు ఒక ముందు ఒక చుక్క గొంతులో టీ పోసుకోవాలండి. తలనొప్పి, బీభత్సంగా తలనొప్పి అమ్మ నాకు నిజంగానే అసలు.
పాప కోసం నేనే వెళ్ళించిన.
ఎవరు నువ్వు వెలిగించా?
ఏందే కొబ్బరికాయలుగా?
సరే వద్దులే.
ఇక ఇక్కడ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు కదా, అన్నీ అయిపోయాయి. ఇక ఇక్కడ నేను అంతలోపల అమ్మ దగ్గరికి వెళ్ళేసి వస్తాను ఒకసారి అని చెప్పేసి అమ్మ దగ్గరకు వచ్చాను. ఇదిగోండి మా శ్యామల కూడా వచ్చేసిందన్నమాట. టైము ఈవినింగ్ అయిపోయిందండి. మా శ్యామల రాను రాను అన్నదన్నమాట. ఫస్ట్ రాను అన్నది, ఆ తర్వాత వచ్చిందన్నమాట. మా శైలు వాళ్ళు కూడా రావాల్సింది, మా శైలు రాకూడదని రా ఆగిపోయిందన్నమాట. ఇక ఇక్కడ మా శ్యామల కూడా వచ్చే లోపల ఇక అసలు ఏంటి హడావుడేంది, ప్రసాదాలు ఏంది అంటారా? అంటే మొన్న ఈ మధ్య మా ఊర్లో అంటే టెంపుల్ అంటే గుడి కట్టారండి. గుడి అంటే ఇంతకుముందు రాయి విగ్రహం ఉండింది, ఇప్పుడు కూడా ఆ రాయి విగ్రహమే, కానీ పడిపోయిందన్నమాట. అది పడిపోయే లోపల సరే దాన్ని మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ చేసి కొత్తగా ఒక టెంపుల్ లాగా కట్టారన్నమాట. చిన్న టెంపుల్ లాగా ఆ రాతి చుట్టూ. ఇంతకుముందు అంటే ఒక రాతి విగ్రహం మాత్రమే ఉండేదన్నమాట. అది అదేదో తగిలి పడిపోయింది నేను లోపల దాన్ని మళ్ళీ కొత్తగా ప్రతిష్ఠించారన్నమాట. సో అప్పుడు భలే చేశారండి. అప్పుడు మూడు రోజులు అభిషేకాలు అవన్నీ చేశారన్నమాట. అభిషేకాలు, పొంగళ్ళు పెట్టడం అవన్నీ కూడా బాగా చేశారు. అప్పుడు కూడా ఊరు వెళ్దాం అనుకొని మిస్ అయిపోయాం అన్నమాట, మేము వెళ్ళలేకపోయాము. సో అలా ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత రోజుకొకళ్ళు ఊరంతా కలిసి రోజుకొకళ్ళు నలభై ఒక్క రోజు రోజుకొకళ్ళు ప్రసాదాలన్నీ చేసి పెట్టాలంట. పొంగళ్ళు పెట్టి ప్రసాదాలన్నీ పెట్టి అందరికీ పంచాలి. అందుకోసము ఈరోజు మా మౌనిక వాళ్ళ వంతు అన్నమాట. అదే మా మామయ్య వాళ్ళ వంతు.
మామూలుగా
మామూలుగా అయితే ఇంకొక రోజు పెడదాంలే అని అనుకున్నాము. అంటే మా శైలు వస్తానన్నది రాలేకపోయింది. అలాగే మా శ్యామల కూడా లేటుగా వచ్చింది. ఇక మా వదిన కూడా ఈ రోజు కాకుండా రేపు ఎప్పుడైనా పెడదాంలే, నాకు కూడా నీరసంగా ఉందనే లోపల, ఆహా లేదక్క ఖచ్చితంగా పెట్టాలి, ఆల్రెడీ దండోరా వేసారు, ఈరోజు మీరు పెట్టాలి అని అని దండోరా వేసారంట ముందు రోజు. ఇక తప్పదు అన్నట్టుగా హడావిడిగా వచ్చేసి ప్రసాదాలన్నీ చేసేసారండి.
అంటే
పొద్దున్నే వెళ్ళి గుడి అంతా నీట్గా క్లీన్ చేసి అక్కడ దీపారాధాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మంచిగా తోమేసి పొద్దున్నే దీపం పెట్టేసి అమ్మకి చీర కట్టేసి, అంటే రెండు రెండు దేవతలు ఉంటారన్నమాట.
పోయి
ఇద్దరు దేవతలు, ఒకటి పోలేరమ్మ చెట్టు, ఇంకొకటేమో ఇప్పుడు మొన్న ప్రాణ ప్రతిష్ఠ చేసింది సీతాలమ్మ చెట్టు, సీతాలమ్మ అంట, ఆమె పేరు సీతాలమ్మ అంట. సో సీతాలమ్మకి పోలేరమ్మకి ఇద్దరికి పొద్దున్నే మంచిగా చీరలు కట్టేసి కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసారు. అంటే పొద్దున్నే పూజ చేసి వచ్చారన్నమాట. ఇక సాయంత్రం ప్రసాదాలన్న ప్రసాదాలన్నీ చేసి పెట్టాలన్నమాట. అందరూ ఎవరైతే పెడతారో వాళ్ళంతా కూడా చీరలు కూడా పెట్టాలండి పోలేరమ్మకి అలాగే సీతాలమ్మకి. ఆ చీరలన్నీ సంవత్సరానికి ఒకసారి ఏమో వేలం వేస్తారంట. మామూలుగా అయి ఉంటే మా మౌనిక వాళ్ళు ఎప్పుడో పెట్టేసి ఉండేవాళ్ళు. ఇక వాళ్ళు పెట్టకూడదన్నమాట. అంటే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, తర్వాత మళ్ళీ డెలివరీ అవన్నీ అయిపోయింది కదా, ఇక ఒకేసారి పురుడు అవంతా అయిపోయిన తర్వాత ఇక పెట్టాల్సి వచ్చింది. అది కాక ఇక ఆ రోజు వాళ్ళే తప్పకుండా పెట్టాలి అని ముందు రోజు దండోరా వేసే లోపల ఇక మేమైతే ఆఫ్టర్నూన్ ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళిపోయాము. అంటే ముందు అనుకున్నారు ఆ వారం అనని, పురుడు రోజే మాట్లాడుకున్నారన్నమాట, రేపు వారం పొంగళ్ళు పెట్టాలి అని. సరేలే అనుకొని వెళ్ళాము. ఇక మా శైలు కూడా రాలేకపోయింది. ఇక మా వదిన కూడా నీరసంగా ఉండే లోపల నెక్స్ట్ వీక్ పెట్టుకుందాంలే అని అన్నాము. ఇక చెప్పాం కదా, వాళ్ళు తప్పకుండా ఇక అది దండోరా వేసే లోపల ఇక హడావుడిగా ఇక తప్పదు అన్నట్టు వెళ్ళిపోయాం అన్నమాట.
అలా ఊరంతా అయిపోయిన తర్వాత ఈ నలభై ఒక్క రోజుల్లో అందరూ పెట్టేసిన తర్వాత ఇక వారానికి ఒకరు వారానికి ఒకళ్ళు చొప్పున అలా పెట్టుకుంటారు పొంగళ్ళు. మా ఊర్లో కూడా అంతేనండి. మా ఊర్లో కూడా లాస్ట్ ఇయర్ పోలేరమ్మ జాతర జరిగినప్పుడు మంగళవారం మంగళవారం ఒకళ్ళ చొప్పున ఇంటికి ఒకళ్ళ చొప్పున పొంగళ్ళు పెడతారన్నమాట. సో ఆ టైప్లోనే ఇక్కడ కూడా ఇక నలభై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత ఇక వారానికి ఒకరు పొంగళ్ళు పెడతారన్నమాట. అలా ఇక ఇక్కడ బాగా చీకటి పడిపోయిందండి. అంటే ఇంకా చీకటి అంటే టైము సిక్స్ కూడా కాలేదేమో, సిక్స్ కావస్తుంది అనుకుంటా. పైగా వింటర్ కాబట్టి ఇక ఆరుకే చీకటి పడిపోతుంది. పైగా మబ్బుగా కూడా ఉండింది కదా. ఇక అక్కడ మా లేఖ్య వచ్చిందండి. మా వదిన అన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత చిమ్మేసింది నీట్గా. ఇక అందరం ముఖాలు కడిగేసుకొని ఇక గుడి గుడి దగ్గరికి బయలుదేరాలి. అవన్నీ ప్రసాదాలన్నీ ఎత్తుకొని ఇంట్లో ముందు దీపం వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేసి ఆ తర్వాత అన్ని తీసుకువెళ్తామండి. అంటే ఐదు రకాల ప్రసాదాలు చేశారన్నమాట. కేసరి, పొంగలి, అలాగే పులిహోర, గుగ్గుళ్ళు, అరటిపళ్ళు, ఈ ఐదు రకాలండి. ఇక అన్నీ తీసుకొని గుడి దగ్గరికి వెళ్ళేసి గుడి దగ్గర కొట్టేసి పంచి అక్కడ పెట్టేస్తే వాళ్ళే పని చేసుకుంటారు. పిల్లలు ఉంటారు కదా, సో మగ పిల్లలు వాళ్ళంతా వాళ్ళే పని చేసుకుంటారు అన్నమాట. ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది కదా, పక్షులు అయితే కిలకిలామని రాగాలు తీస్తున్నాయండి. సౌండ్స్ భలే సౌండ్స్ చేస్తున్నాయన్నమాట, కిచ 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 కిచానని. ఆ సౌండ్స్ కొద్దిసేపు వినిపిద్దామంటే ఇక ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఈవినింగ్ అయితే చాలు టెంపుల్ దగ్గర అది పెట్టేస్తారు టేప్ రికార్డు. ఎందుకంటే దేవుడి పాటలు పెట్టేసి పెట్టేస్తారన్నమాట. ఈవినింగ్ సిక్స్ అయితే చాలు ఆన్ చేసేస్తారు. సో అలా ఇక ఆ సౌండ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఇక తీసేసాను, మ్యూట్ చేసేసాను. లేదంటే సౌండ్స్ చిన్నగా చేయట్లేదండి, భలే చేస్తున్నాయి. ఇక ఇక్కడ ఇదిగోండి ముందుగా అయితే మళ్ళీ దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంట్లో ఇక బయలుదేరుతున్నారండి అవన్నీ ఎత్తుకొని.
ఈ టెంపులేనండి చెప్పాను కదా ప్రాణప్రతిష్ఠ చేసింది ఈ టెంపులే అన్నమాట. ఈ టెంపుల్ దగ్గరే అంటే ఇక్కడ మామూలుగా ఈ విగ్రహం, ఈ రాతి విగ్రహం ఉంది కదా, అదైతే ఉండింది. ఇలాగే రాతి విగ్రహం ఒకటే ఉండేదన్నమాట. ఇలా గోపురం లాగా కూడా మొన్న ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడే ఈ గోపురం లాగా కూడా నిర్మించారు. మామూలుగా పోలేరమ్మ అంటే చెట్టు, పోలేరమ్మ చెట్టు దగ్గర ఒక ఇంకొక రాతి విగ్రహం ఉంటుంది. ముందు ఈ సీతాలమ్మ దగ్గర. ఈ దేవత పేరు సీతాలమ్మ అని కూడా చాలా మందికి తెలియదంట, మొన్ననే తెలిసిందంట. అంటే మొన్న చెప్పాను కదా కొత్తగా కట్టారు అనని, అప్పుడు అన్నీ చేశారు కదా, మూడు రోజులు అభిషేకాలు, హో అదే హోమము అవన్నీ చేశారండి. చాలా గ్రాండ్గా చేశారన్నమాట త్రీ డేస్. అప్పుడే తెలిసిందంట అందరికీ సీతాలమ్మ అని పేరు కూడా చాలా మందికి తెలియదంట. సో అలా అయితే ముందు సీతాలమ్మ దగ్గర పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ పోలేరమ్మ చెట్టు దగ్గరకు కూడా వెళ్తారండి. అయితే ఇక్కడ మామూలుగా కోడిని కూడా కోస్తారన్నమాట, కోడిని కూడా బలివ్వాలి, అది కూడా చేశారు.
దాంట్లో ఉన్న
ముచ్చుకు దెబ్బలేసేద్దరా.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ గుడి దగ్గరకు వచ్చి ప్రసాదం సేకరించవలసిందిగా కోరుతున్నాం.
లే పాప పాపాలే. ఫుల్గా కనబడాలంటే ఇది మళ్ళీ లాంగ్ వెళ్ళాలిట ఇదో ఇలా.
గుడి దగ్గరకు తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం.
అది ఆరిపోయింది మా నిప్పుల.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ గుడి దగ్గర వచ్చి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు ఉభయదారులు గోవు చిన్నరామయ్య గారు అలియా చిన్నరాయుడు
కర్పూరం లేదా?
ఉంది ఉంది ఆడుంది. అమ్మా ఏమా
రావాల్సిందిగా.
దండం పెట్టుకోపో.
అయిపోయిన తర్వాత
ఒత్తులా దో ఆ డబ్బాలో ఆ డబ్బా ఆ డబ్బానే ఒత్తుల డబ్బా.
ఓ కోడ్ ఇలా ఏం చేసినారు కోడ్.
అయిపోతుందా?
ఇక ఇక్కడ అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ పోలేరమ్మ చెట్టు దగ్గర కూడా వచ్చేసి ఇక్కడ కూడా పొద్దున ఇక్కడ కూడా పొద్దున పూజ చేసి ఇక్కడ పోలేరమ్మ చెట్టుకు కూడా చీర కట్టారండి. రెండు దగ్గరలో చీరలు కట్టాలన్నమాట. ఆ సీతాలమ్మ దగ్గర, ఇక్కడ పోలేరమ్మ దగ్గర.
గాలికి వదిన అంటే ఎక్కువ ఎక్కువ భాగం మనకు.
ఇక ఇదిగోండి ఫస్ట్ పిల్లల బ్యాచ్ అన్నమాట ప్రసాదాలకి. ఆ తర్వాత అందరూ వస్తారండి, పెద్దవాళ్ళు అందరూ వచ్చి ప్రసాదాలు పెట్టించుకుంటారన్నమాట. ఇక మేమైతే ఆ రోజు నైట్ ఉండేసి ఎర్లీ మార్నింగ్ బయలుదేరేసేద్దాం అనుకున్నాము. మార్నింగ్ మార్నింగే అంటే మా వదినకి పని ఉందన్నమాట. పైగా మా మహి అయ్యప్ప మాలేస్తున్నారు కదా, సో మా చరిష్మా కూడా ఊరెళ్ళింది. ఇక మా వదిన పూజ చేసి ఇల్లు అన్నీ క్లీన్ చేసి పూజ చేయాలి కాబట్టి ఇక ఎర్లీ మార్నింగే వెళ్దాంలే అనుకున్నాము. ఇక ఇక్కడ సిక్స్ థర్టీకి సిక్స్ థర్టీ కల్లా అయిపోయే లోపల ఎక్కువ చీకటిగా అనిపిస్తుంది కదా, టైం ఏమో సిక్స్ థర్టీనేనండి. ఇక మేమైతే త్వర త్వరగా ఇంటికి వెళ్ళి ప్రసాదం కొంచెం తినేసి మేము కూడా బయలుదేరేసి వచ్చేసామండి. సెవెన్ థర్టీకి బస్సు నిందన్నమాట, ఏడు ఇరవైకి. ఇక అక్కడి నుంచి ఇక బయలుదేరేసి వచ్చేసాము, నేను, మా శ్యామల, మా వదిన.
మా బాగీ మాత్రం ఉండిపోయింది. అది ముందు రోజే వచ్చిండింది అన్నమాట. ఇక నేను పొద్దున వస్తాలే అని చెప్పేసి అది మాత్రం ఉండిపోయింది. ఇక మేము ముగ్గురం మాత్రం బయలుదేరేసి వచ్చేసామన్నమాట. ఇక నేను మా అలెక్స్కి ఫోన్ చేసి చెప్పాను, మేము కూడా వచ్చేస్తున్నాము, నాకు కూడా టిఫిన్ ఏదో ఒకటి తెచ్చిపెట్టు అనే లోపల ఇక ఆ రోజు ఇదిగోండి మా సతీష్కి ఫోన్ చేసే లోపల మా అలెక్స్ ఇంటికి వచ్చేసాడు. అప్పుడు మా సతీష్కి ఫోన్ చేశారంట. అప్పుడు వస్తూ వస్తూ మా సతీష్ ఏమో ఇదిగోండి ఇది తీసుకొచ్చాడు, ఇదేదో లాలీపాప్ కర్రీ, రోటీలు అన్నమాట, పుల్కాలు. సో ఫస్ట్ టైం అండి నేను ఈ ఈ కర్రీ కూడా తినడము. నేను ఎప్పుడు పెద్దగా హోటల్లో తినను కదా, చెప్తూ ఉంటాను. కర్రీ అయితే బాగుండింది, చాలా బాగా లెగ్ పీసుల టైప్లో కర్రీ చేసి లాలీపాప్ టైప్లో చేసి కర్రీ చేశారన్నమాట. చాలా బాగుండింది అన్నమాట. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.